గాహాహ లింగేషు సైకతమయేషు శివం విభావ్య అని ఆ నదీ ఒడ్డున ఉండే ఆ మట్టితో పార్థివ శివలింగ పూజనం చేసి ఇప్పుడు కూడా ఆంధ్రదేశంలో అలా పార్థివ శివలింగ పూజనం అనే ఆచారం ఉంటుంది. అలా కంచిలో పార్వతీదేవి.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే గురువారం పొద్దున్నే అండి, అంటే నవంబర్ పదమూడో తారీఖు. సో ఆ రోజు vlog అయితే షేర్ చేస్తాను. ఇంకా ఆ రోజు కార్తీక దీపోత్సవం లాస్ట్ డే అనమాట, కోటి దీపోత్సవం. అనుకోకుండా సడన్గా అక్కడికి కూడా వెళ్ళాము. సండే వెళ్దాం అనుకున్న మా ప్లాను అలా గురువారానికి సెట్ అయిందనమాట. సో ఇంకా మార్నింగ్ టు ఆ నైట్ వరకు vlog అయితే షేర్ చేస్తాను. అలాగే Instaలో ఒక డ్రెస్ తీసుకున్నాను మా పాప కోసం, అది ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. తన బర్త్డే కోసం తీసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే చక్కగా ఇదిగోండి పూజతో స్టార్ట్ అయ్యింది. ఇంకా క్లీనింగ్స్ అన్నీ అయ్యాక పూజ అయితే చేసుకుని ప్రశాంతంగా బయటకు వచ్చి కాసేపు అలా నించున్నాను. చలికాలం కదా, పొద్దు పొద్దున్నే వచ్చి నించోవాలంటే కొంచెం కష్టంగా ఉంది ఆ చలికి. సో పూజ అంతా చేసుకున్నాక ధూపం వేసాక చక్కగా ఆ వెచ్చదనానికి బయట నుంచున్నా కూడా హాయిగా అనిపిస్తుంది. అయితే లాస్ట్ వీడియోలో మన ఫ్యామిలీ మెంబర్ అడుగున్నారనమాట, ఈ ఫ్లవర్ షేప్ ప్లేట్స్ ఒకసారి చూపించండి అని చెప్పి. ఇదిగోండి ఇవే ఆ ప్లేట్స్. అయితే నాకు ఫస్ట్ అర్థం కాలేదనమాట, తర్వాత అడిగితే తెలిసింది. మీలో ఎంతమంది ఇంక ఇవి వాడుతూ ఉన్నారు? మన చిన్నప్పుడు అమ్మలు వాళ్ళు వాడేవాళ్ళు కదా, ఇవి కూడా నాకు అమ్మ దగ్గర నుంచే వచ్చేయాలండి. ఇప్పట్లో ఇలాంటి డిజైన్ ఉన్న ప్లేట్లు అయితే అసలు కనిపించట్లేదనే చెప్పాలి. సో ఇవైతే అప్పటివేలండి, స్టిల్ ఇప్పటికి కూడా నేను వాడుతూ ఉన్నాను. పెద్దవి రెండు చిన్నవి రెండు ఉండాలి, ఒకటి ఎక్కడో మిస్ అయినట్టుంది. సో హోప్ మీరు ఈ వీడియో చూస్తున్నారనుకుంటున్నాను. మీరు అడిగిన ప్లేట్స్ కూడా ఇదిగోండి చూపించేశాను. ఏదైనా ఎన్ని రకాల కొత్త వస్తువులు ఇప్పుడు వచ్చినా పాత వస్తువులకు ఉండే ఆ క్రేజీనెస్ కానీ లేదంటే ఆ ఇష్టం కానీ వేరే లెవెల్లో ఉంటుంది కదా. సో వాటికి కొంచెం ఆ ప్రత్యేకత అన్నది ఎప్పటికీ పోదు. మార్నింగ్ పూజ అంతా అయిపోయాక ఇంకేముంటుంది, కిచెన్లోకి వచ్చి పరుగులు పెట్టడమే కదా. సో లంచ్ బాక్స్లోకి అయితే మీల్ మేకర్ పులావ్ చేద్దామని చెప్పి ఫస్ట్ మీల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి సోక్ చేసుకున్నాక చక్కగా వాటిని నీట్గా పిండేసేసి వాటిల్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, మసాలాలు, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుని కొంచెం ఫ్రై చేసి వేసుకుంటే పులావ్ మంచి టేస్టీగా ఉంటుంది.
కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్లో మంచి ప్రోటీన్ ఆప్షన్ అయితే పన్నీరు, ఈ మీల్ మేకరు ఇలాంటివి కదా. మేమైతే తినేస్తాంలేండి, నాన్ వెజ్ మాకు అలాంటివి ఏమి ఇది లేదు. కాకపోతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి ఇది మాత్రం మంచి కన్వీనియంట్గా ఉంటుంది. మీల్ మేకర్ పులావు, పన్నీర్ పులావు ఇలాంటివి. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా ఇడియప్పం చేశానని చెప్పి. ఆ కర్రీలో గ్రేవీ కోసం కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్ కలిపిన పేస్ట్ ఒకటి ప్రిపేర్ చేశాను. అది కొంచెం మిగిలిందనమాట. సరే ఇంకా దాన్ని ఈ పులావ్లోనే వేసేద్దామని వేసేసాను. అయితే కొబ్బరి పాలతో చేసిన పులావ్ బాగుంటుంది, కానీ ఇలా కొబ్బరి వేసిన ఈ చేసిన పులావ్ ఏంటంటే మనకి కొంచెం కొబ్బరి అన్న టేస్టే వస్తుంది అనమాట. సో నాకు అంతగా నచ్చలేదు అలా పేస్ట్గా చేసి వేస్తే ఫ్లేవరు. కర్రీస్కి డిఫరెంట్ ఉంటుంది, ఈ మనకి లంచ్లో I mean rice ఐటమ్స్కి డిఫరెంట్ ఉంటుంది అనిపించింది ఆ ఫ్లేవర్ అయితే. సో అలా మిగిలిన పేస్ట్ అయితే పులావ్లో వేసి చేసేసాను. బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ ఇడియప్పంకి కొంచెం పిండి ఎక్కువ కలిపాను, నాకు క్వాంటిటీ అది కరెక్ట్గా తెలియక. సో అది మిగిలింది, అలాగే కొంచెం కర్రీ కూడా మిగిలింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పిల్లలకైతే మళ్ళీ ఇడియప్పం కర్రీనే చేసి పెట్టేశాను. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారులేండి, వాళ్ళకి బాగా నచ్చింది. సో లంచ్ బాక్సుల ప్రిపరేషన్ అయితే అయిపోయింది. అయితే ఆ రోజు మా చిన్న పాప స్కూల్కి వెళ్ళలేదులేండి. ముందు రోజు స్పోర్ట్స్ జరిగాయి అనమాట. అందులో పాపం తను పడిపోయింది, కాలు కొంచెం బాగా పెయిన్గా ఉందంది. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకుంటుంది. సరే ఇంక ఈలోగా మార్నింగ్ మా పెద్ద పాపకు కావాలి కాబట్టి లంచ్ అది ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంక ఇదిగోండి చిన్న పాపకు ఆర్డర్ చేసింది ఇదే అనమాట, lehanga సెట్టు. మామూలుగా బయట షాప్స్లో చాలా చూసాము. తనేంటంటే ఇప్పుడు ఇటు కిడ్స్ సెక్షన్లో చూస్తే సైజ్ సరిపోవట్లేదు, అలాగని ఉమెన్స్ వేర్కి వెళ్తేనేమో పెద్దవి అయిపోతున్నాయి. కొంచెం ఈ స్టేజ్లో ఎటు కాని స్టేజ్లో వాళ్ళకి బట్టల షాపింగ్, అందులో ఈ ట్రెడిషనల్ వేర్ ఇలాంటివంటే కొంచెం టఫ్ అనమాట. సరే ఇంకా ఏదో Insta అలా స్క్రోల్ చేస్తుంటే కనిపించింది ఇది. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది, చక్కగా రెడీమేడ్ ఫుల్లీ స్టిచ్డ్ lehanga అన్నారు. సరే అసలు చూద్దాం, ఎప్పుడు నేను ఇలా ఇన్స్టాలో ఇవైతే తీసుకోలేదు ట్రెడిషనల్ వేరు అవి. జ్యువెలరీ తీసుకున్నాను కానీ క్లాతింగ్ అయితే లేదులేండి. సరే చూద్దాం, కాస్ట్ కూడా రీజనబుల్లే కదా, బాగుంటే ఓకే, లేదంటే ఇదొక ఇదిలాగా మళ్ళీ షాపింగ్ చేయకుండా మనకి ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుందిలే అని చెప్పి తెప్పించాను. చూసారు కదా, నాకైతే క్లాత్ క్లాత్ మరీ ఓవర్ టూ గుడ్ కాదు కానీ ఆ ప్రైస్కి ఓకే అనిపించింది, బాగుంది. ఫుల్లీ స్టిచ్డ్, కాకపోతే ఏంటంటే ఎంత లూజ్ ఉందో. ఇందులో స్మాల్ ఉండవు కదా మనకి, మీడియం నుంచే స్టార్ట్ ఉమెన్స్ వేర్లో. సరే ఇంకా మీడియమే ఆర్డర్ పెట్టాను. అయితే ఏమైందంటే ఫస్ట్ వాళ్ళని డీటెయిల్స్ అడిగినప్పుడు వాళ్ళు వెంటనే చక్కగా అన్నీ ఇచ్చారనమాట. ఫాలో అప్ అంటే ఏం కావాలి, ఏ సైజు, అన్నీ క్యాష్ ఇలా చేయండి, ముందే క్యాష్ ఆన్ డెలివరీ లేదా డీటెయిల్స్ అన్నీ చక్కగా ఇచ్చారు. సరే వీళ్ళంతా కరెక్ట్గా ఉన్నారు కదా అని నేను మనీ పే చేసేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ అది పెట్టాక అసలు ఇంకా అసలు రెస్పాన్స్ లేదనమాట. నాకేమో ఇదేంటి వీళ్ళు మనీ కట్టే వరకేమో చక్కగా అన్నిటికీ రియాక్ట్ అయ్యారు, ఇప్పుడేమో అసలు రెస్పాన్స్ లేదని చెప్పి ఒక వన్ డే అంతా అసలు వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇంకా నాకేమో టెన్షను, సర్లే ఇంకేం చేస్తాం ఇలాంటివి ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది అన్నట్టు ఇంక వదిలేశాను. అయితే మా ఫ్రెండ్స్కి ఇలా చెప్పి ఒకసారి మీరు కూడా ఆ పేజ్లో మీరు మెసేజ్ చేయండి, మీకు రియాక్ట్ అవుతారో లేదో అని చెప్పి చెప్తే వాళ్ళు చేశారు. వాళ్ళకు కూడా రియాక్ట్ అవ్వలేదనమాట. అయితే తను మా ఫ్రెండ్ చూసి ఆ పేజ్ని ఫాలో చేస్తే వాళ్ళు పెట్టిన స్టేటస్ అప్డేట్ వచ్చిందనమాట తనకి. మేము ఊరెళ్ళాము, సో కొన్ని డే టూ డేస్ అలా అవైలబుల్ ఉండము, కంగారు పడొద్దు అని చెప్పి వాళ్ళు పెట్టిన స్టేటస్ తనకు కనిపించింది. తను ఇంకా నాకు రిప్లై ఇచ్చింది, ఇలా ఇలా కంగారు పడకలే వస్తుంది అని. అప్పుడు కొంచెం ఊరట అనిపించింది అనమాట. సో మనం ఏదన్నా పేజ్లో షాప్ చేస్తే వాళ్ళని ఫాలో చేస్తే వాళ్ళ అప్డేషన్స్ అవి మనకు తెలుస్తాయన్నమాట. దీనివల్ల నాకు తెలిసి వచ్చిన విషయం అనమాట అది. మొత్తానికి తర్వాత వాళ్ళు ఫాలో అప్ చేశారు, ఐటమ్ అయితే పంపించారు. చూసారు కదా, బాగానే ఉంది కానీ బట్ ఓవర్ సైజ్డ్ అనమాట. బ్లౌజ్కి ఏంటంటే నేను ఇంట్లోనే స్టిచ్ చేశాను, బట్ ఇంకా బోటము అది మళ్ళీ ఏమన్నా షేప్ అవుట్ అవుతుందేమో, నాకు అంత ఇదిగా పర్ఫెక్ట్గా రాదు కదా, అందుకని చెప్పి అది బయట ఇద్దామని చెప్పి జస్ట్ బ్లౌజ్ మాత్రం నేను ఆల్ట్రేషన్ చేసి పెట్టాను ఇంట్లో అయితే.
ఈడు మట్టె కొట్టుకుపోను, వాడు ఎట్లు కొట్టుకుపోను.
ఇప్పుడు ఇంకా బోటం అయితే స్టిచ్చింగ్కి ఇవ్వాలి, దానికి వాళ్ళు ఎంత అడుగుతారో అదొక ఇదనమాట. అసలు బయట ఏమన్నా కుట్టించాలంటే టూ మచ్ ప్రైజులు ఉన్నాయి కదా. సో ఇంకా అదైతే బయట టైలర్కి ఎవరికన్నా ఇవ్వాలంటే ఆల్ట్రేషన్ చేసే వాళ్ళకి ఇస్తే కొంచెం రీజనబుల్ కాస్ట్లో కుడతారు కదా అని చెప్పి అనిపించింది. ఇంకా అయితే ముందు రోజు మా ఇంటికి ఎలకొచ్చిందండి. ఆ వచ్చిన ఎలక మామూలుగా మమ్మల్ని ఇది చేయలేదు, అంటే అదేమీ డిస్టర్బ్ చేయలేదు కానీ అది ఉంది అన్న భయం, ఇటు తోలుతన్నా అటు తోలుతన్నా వెళ్ళట్లేదు. నేను భయపడను కానీ మా పిల్లలు వీళ్ళు, అది ఒక ప్లేస్కి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయింది. మేము డోర్లన్నీ ఓపెన్ చేసి పెట్టాం, అది వెళ్ళిపోద్దులే అని వెళ్ళిపోయింది అనుకున్నాం కానీ అది వెళ్ళలేదు. సరే ఇంకా ఆ ఎలక చేసిన కొంచెం ఆ డిస్టర్బెన్స్ వల్ల ఇవన్నీ తీసి సర్దుకోవాల్సి వచ్చింది. ఆ సర్దడంలో భాగంగా ఇదిగోండి ఇది చూసారా, అది ఊడిపోయింది అనమాట. అది ఎలక మరి ఇలా ఏమన్నా కొట్టి ఊ ఊడగొట్టిందా ఏంటో అర్థం కాలేదు కానీ కిచెన్ పైప్ ఉంటుంది కదా కింద మనకి వాటర్ డ్రైన్ అయ్యేది, అది ఊడిపోయింది. అది ఊడిపోవటం వల్ల ఇదిగోండి ఈ బకెట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. యాక్చువల్గా ముందు రోజే ఊడిపోయింది. ఇంకా మా వారు ఈవినింగ్ తను వచ్చాక తీసుకొస్తారులే అని చెప్పి నేను వదిలేశాను. ఆయన ఈవినింగ్ రావటమే ఆఫీసు నుంచి డిన్నర్ ఉందన్నమాట. సో ఆయన ఇంకా వచ్చి ఫ్రెష్ అయిపోయి ఆ డిన్నర్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన ఆ రోజు తేలేదు. అలా నాకు అనిపించింది. నాకు అందుకే అసలు ఎవరి మీద డిపెండ్ అవ్వడం ఇష్టం ఉండదన్నమాట. ఏదన్నా పని నేను చేసుకోదగింది అయితే నేనే చేసుకుంటాను. ఆయన వచ్చి తెస్తారులే అన్నట్టు ఊరుకోవడం వల్ల ఆ రోజు ఆయనకు కుదరలేదు. నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఈ పనుల్లో మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఏం తీసుకొస్తాంలే అన్నట్టు అలా బద్దకించేశాను. దాని పర్యవసానం ఆ బకెట్లో వాటర్ అలా కలెక్ట్ అయిన వాటర్ తీసుకెళ్ళి వేరే దగ్గర పోయటం, వాష్ ఏరియాలో పెట్టి క్లీన్ చేసుకోవచ్చు కానీ బట్ నాకెందుకు ఇక్కడే కన్వీనియంట్ అనిపిస్తుంది. సో అట్లా అది డబల్ పని అయిందనమాట. అదే అనిపించింది, అనవసరంగా నేను తెచ్చేసుకుంటే వెంటనే పని అయిపోయేది, ఈయన కోసం ఎదురు చూడటం వల్ల ఇంత లేట్ అయిందని. సో అందుకే నాకు ఏ పనికైనా ఎవరి మీద డిపెండ్ అవ్వడం ఇష్టం ఉండదు, నాకు నేను ఓన్గా చేసుకోవడమే. ఇంకా నేను చేసుకోలేనిది అయితే తప్పదు, ఇంకా డిపెండ్ అవ్వాలి. కానీ ఇలాంటివి ఏ పనులైనా సరే నేను చేసుకోదగినవి నేను చేసుకోవడానికే ఇష్టపడతానమాట.
సో, అలా ఎలక రావటం, ఆ కిచెన్‌లో అవన్నీ కిందకి తీసి సర్దుకోవటం, ఇంకా పైపు ఊడిపోవటం, ఇంకా క్లాతులు అవన్నీ అంటే వేసిన కర్టెన్స్ అవన్నీ వాష్ చేసుకోవడం, అదొక ఎక్స్ట్రా పని అయిందనమాట. సర్లేండి, ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి కదా. అది రావటం వల్ల కిందదంతా అన్నీ తీసి సర్దుకున్నాను అనమాట, నీట్గా అరేంజ్ చేసుకున్నాను. అయితే ఇది తులసి కోటకి దీపము పెట్టుకోవడానికి మనకి ఒక ఇది ఉంటుంది కదా హోల్డర్ లాగా, అది ఊడిపోయిందనమాట. ఇవన్నీ గమ్ముతో అంటించడం ఈ మార్బుల్వి, అది మనకి హీట్ తగిలినా చేసినా ఊడిపోతుంది. సో అలా ఊడిపోయింది. సరే ఇంకా దాన్ని అలా గమ్ము పెట్టి అంటించేసాను. అది దానికి అటాచ్ చేయట్లేదు, విడిగానే పెట్టి దానిలో దీపం పెడుతున్నాను అనమాట. కొంచెం అలా స్టాండ్ లాగా హెల్ప్ అవుతుంది. యాక్చువల్గా ఇది తులసి కోటకే అటాచ్ అయ్యి ఉంటుంది, బట్ ఇంకా అంత గమ్ముగా అది పెట్టినా ఉండదేమోలే అన్నట్టు నేను విడిగానే పెట్టి ఇందులో దీపం పెడతాను. సో అది కూడా మొన్న క్లీన్ చేస్తుంటే కింద పడి షేప్ అవుట్ అయిపోయిందనమాట. సో ఇంకా దాన్ని అలా కొంచెం గమ్ పెట్టి ఒక షేప్కి అయితే తీసుకొచ్చాను. కలర్ చేద్దాం అనుకున్నాను కానీ అయినా మళ్ళీ మార్బుల్కి బాగోదేమోలే, ఇంకా అలా వైట్లో ఉంటేనే బాగుంటుంది కదా తులసి కోటకి అని చెప్పి ఇంకా కలర్ ఏం చేయలేదు, జస్ట్ గమ్ము పెట్టి అంటించేశాను. మాకేమో ప్లేస్ అక్కడ తులసి కోట దగ్గర చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. సో ఇక్కడ దీపం ఇందులో పెడితేనే స్టేబుల్గా ఉంటుందన్నమాట. ఇంకా విడిగా పెడితే అది మొక్కల్లో ఉన్నట్టుగా కనిపించి కనిపించినట్టుగా అలా అనిపించింది. మామూలుగా అలా పెట్టి మేనేజ్ చేద్దాం అనుకున్నాను కానీ లేదు, ఇందులో పెడితేనే కొంచెం అలా నీట్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఇంకా మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకుని గమ్ పెట్టి అతికించేసి పక్కనైతే పెట్టేశాను, ఎవరో డిస్టర్బ్ చేయకుండా ఒక మూలక పెడితే డ్రై అవుతుంది కదా. అయితే లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను, చూసుంటారు అనుకుంటున్నాను. కరివేపాకు ఊరు నుంచి వచ్చింది, చాలా ఎక్కువ ఉందన్నమాట. అంత మనం వాడేలోపు అది వడిలిపోద్ది, ఆల్రెడీ ఇంట్లో కూడా ఉంది. సో అందుకని చెప్పి దాన్ని ఇంకా పౌడర్ చేసేద్దాంలే అని చెప్పి నీడలో ఆరపెట్టేశాను. కడిగి శుభ్రంగా కొంచెం అలా నీడలో ఆరపెట్టేస్తే డ్రై అవుతుంది కదా, ఇంకా దాన్ని పొడి చేసుకుని మనం కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి కరివేపాకును అయితే అలా నీడలో ఎండపెట్టి ఉంచాను. మెయిన్ నేను చేసేది ఏంటంటే ఎప్పటి పని అప్పుడే చేసుకోవడానికి చూస్తాను. అలాగే ఎక్కడ తీసిన వస్తువు అక్కడనమాట. సో దానివల్ల ఇల్లు మెస్సీగా అనిపించదు, ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటాయి కాబట్టి నెక్స్ట్కి కూడా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. అలా నేను ఫాలో అవుతాను, మా ఇంట్లో వాళ్ళని కూడా ఫాలో అయ్యేలా చేస్తాను. మెయిన్ మనం ఫాలో అవుతుంటే మనల్ని చూసి ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు కూడా అవన్నీ ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేసేస్తారు. సో పని అయిపోగానే ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టేస్తానమాట. మామూలుగా పచ్చి కరివేపాకునే గ్రైండ్ చేసి క్యూబ్స్ లాగా పెడదాం అనిపించింది, కానీ మళ్ళీ ఏమో అదైతే ఏమన్నా కొంచెం చేదొచ్చినట్టుగా అలా ఉంటుందేమో అని చెప్పి ఇంక ఇలా ఎండపెట్టేసి పౌడర్ చేసుకుంటే ఏంటంటే మనం మజ్జిగలో కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ ఏబీసీ జ్యూసులో కొంచెం పౌడర్ అలా మిక్స్ చేసుకోవచ్చు, మనం ఏదన్నా హెయిర్ ప్యాక్లో కావాలన్నా యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా నీడలో డ్రై చేసేసి ఇంకా పౌడర్ చేసి పెట్టేసుకుంటున్నాను. కొంచెం పై పైన అలా అడుగు వదిలేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా తెలియకుండా డస్ట్ అయితే ఫామ్ అవుతుంది. సో ఇది మనం ఫుడ్లో కూడా యూస్ చేస్తాం కాబట్టి.
ఇంక ఇదిగోండి అంత ఆకుని గ్రైండ్ చేస్తే ఇంత కొంచెం పొడి వచ్చింది. బట్ మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా బయట ఉంచినా ఉంటుంది, నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదులేండి, బయటే పెట్టేశాను. ఇంకెప్పుడన్నా మజ్జిగలో కలుపుకోవాలన్నా ఇన్స్టెంట్గా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని రిమైనింగ్ వర్క్స్ అవి కంప్లీట్ చేసుకున్నాక స్నాక్స్ టైం అయితే అవుతూ ఉంది. సరే ఇంకా కొద్దిగా మైదా పిండి ఉంది, ఇంకా దాన్ని కేక్ చేసేద్దాంలే. మా వారి కోసమేమో ఈ కార్న్ ఉందనమాట, పేలాలు వేయించుకుంటాం కదా, సో ఇంకా అవి ఉన్నాయన్నమాట ఆ సీడ్స్. సో ఇంకా పాప్కార్న్ చేసేసి మంచిగా యమ్మీగా చాక్లెట్ కేక్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. పిల్లలైతే ముందు రోజు సమ్ ఏదో చేసుకోవడానికి కోకో పౌడర్ అది తెప్పించారు, అది ఉంది. సరే చాక్లెట్ కేక్ చేద్దాం కదా అని చెప్పి ఇవన్నీ తీసుకున్నాను. ఎక్స్ట్రాగా చాకో చిప్స్ అవి కూడా వేసాను. కానీ మంచి టేస్టీగా వచ్చిందిలేండి కేక్ అయితే మాత్రం. చిన్ని తల్లి ఫస్ట్ తిను, తర్వాత నీకు ఎమ్మి స్నాక్స్ ఇస్తా, తినాలి. చెయ్యి.
కరెక్ట్గా కుక్ అయింది అసలు.
ఇట్లే అడ్డంలే ఒకసారి. చాలా కొంచెం పిండి ఉంది, కొంచెం పిండితో అలా చేసా. దా కట్ చేయి.
చాక్లెట్ చీజ్
హ్యాపీ బర్త్డే చిన్నోడా, హ్యాపీ బర్త్డే చిన్నోడా ఇన్ అడ్వాన్స్.
ఇదే నాన్న బర్త్డే కేక్.
నో బంగారు తల్లి, రేపు నీకు ఏది కావాలంటే అది. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బుజ్జి తల్లి.
బాగుంది కేక్.
బాగుందా చాక్లెట్ కేక్?
మంచి ఫ్లేవర్. చాకో చిప్స్ వేసావు ఇందులో.
ఏసా choco chips chocolate cake yummy yummy. అరే స్వీట్ సరిపోలా,
సరిపోయింది.
ఇంకొంచెం ఉంటే బాగుండేది ఇంకా.
ఇలానే బాగుంది, కరెక్ట్ ఉంది.
నైస్, అవును కరెక్ట్ చాక్లెట్ కేక్ ఉంది. ఇంకా స్నాక్స్ అవి రెడీ చేసేసి, ఇంకా అది ఉంది కదా క్రాప్ టాప్ది lehanga సెట్, ఇంకా అది ఆల్టరేషన్ వర్క్కి అయితే ఇచ్చొచ్చాను. అలాగే ఇంకా అక్కడి నుంచి నాకు కావాల్సిన కొన్ని పువ్వులు అవి ఉంటే తెచ్చుకున్నాను అనమాట. ఆవు పిడకలు, ఇది పచ్చకర్పూరం, వాటర్ బౌల్స్లో అదే ఫ్లవర్స్ అవి పెడుతూ ఉంటాను కదా బౌల్స్లో అక్కడ, సో వాటిల్లో వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా దానికోసం ఇంకా పచ్చకర్పూరం కూడా తెచ్చుకున్నాను. ఇంకా అలాగే ఆవు పిడకలు డైలీ ఇంట్లో ధూపం వేస్తాను పిడకలతో, సో ఇంకా వాటి కోసం ఇవి తెచ్చుకున్నాను అనమాట. రెగ్యులర్గా మా వారు ఫైవ్ కల్లా వచ్చేస్తారు. ఇంకా ఫైవ్ ట్వంటీకి అయినా కూడా రాలేదనమాట. ఏంటి ఇంకా రాలేదని కాల్ చేస్తే వస్తున్నాను, రేపు లీవ్ అప్లై చేయాలి కదా అది అప్లై చేసి వస్తున్నానని. ఎందుకు అంటే అదేంటి అన్నావు కదా కోటి దీపోత్సవంకి వెళ్దాము రేపు లీవ్ పెట్టు అని చెప్పి పెడుతున్నాను అన్నారు. ఇంకా నేనైతే అసలు ఫుల్ ఖుషి అయిపోయాను అనమాట. అన్నాను ఆయనతో, అంటే కోటి దీపోత్సవం నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా వెళ్ళాలి అన్న కష్టం అవుతుంది కదా, that leaves ఉన్నాయి, సరే ఇంకా వెళ్దాము నెక్స్ట్ డే లీవ్ పెట్టని చెప్పాను. ఆయన ఆ రోజుకి ఇంప్లిమెంట్ చేశారనమాట లాస్ట్ డేకి. ఇంకా ఫోన్ చేశారు, ఇంకా వస్తున్నాను రెడీగా ఉండండి అని చెప్పి. ఇంక ఈలోగా మేము ఫటాఫట్గా నేను మా చిన్న పాప స్నానాలు చేసి రెడీ అయిపోయి, మా వారు రాగానే ఆయన రెడీ అయిపోయి సిక్స్ కల్లా మా పెద్ద పాప వస్తుంది, తను రాగానే తను ఫ్రెష్ అయిపోయి ఇంకా అప్పుడు స్టార్ట్ అయ్యాం. మేము స్టార్ట్ అవ్వటమే ఆల్మోస్ట్ సెవెన్ అయినట్టుంది అనుకుంటా, సిక్స్ థర్టీ అయితే దాటింది ఖచ్చితంగా. సో మేము అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఫుల్ ట్రాఫిక్ ఉంది అక్కడైతే.
చాలా బాగుంది.
అందులో చూసా, అది డే టైం అయితే మనం ఎక్కడున్నామో కూడా చూసుకోవచ్చు, దానిలో కనిపిస్తాం, అది మిర్రర్ ఇమేజ్ లాగా ఉంటుంది అనమాట.
ఓయ్.
అది చూసొచ్చాం. ట్రాఫిక్కే టూ మచ్ ఉందనుకుంటే అసలు అక్కడ పార్కింగ్ కూడా ఎంత కష్టమైపోయిందో. మేము యాక్చువల్గా లాస్టే కదా ఎక్కువ మంది రారులే అనుకుంటే మా అంచనాలన్నీ తారుమారయ్యేలాగా ఆ రోజు చాలా క్రౌడ్ అయితే ఉంది. Parking almost half an hour తిరిగిన రోడ్లే తిరిగి తిరిగి ఒక దగ్గర అయితే పార్క్ చేసి వెళ్ళాము. చూసారు కదా క్యూ లైన్ ఎంత ఉందో, వన్ అవర్ పాటు ఆపేశారండి. చాలామంది తిరిగి వెళ్ళిపోయారు కూడా, లోపలికి అలౌ చేయరని. బట్ మాకు మాత్రం నమ్మకం ఉంది వెళ్ళగలం చూడగలం అని. మా నమ్మకాన్ని శివయ్య అయితే నిజం చేశాడు అనిపించింది. అంతసేపు వెయిట్ చేసి చేసి మొత్తానికి లోపలికైతే వెళ్ళాము. ఎంత సంతోషంగా అనిపించిందో. ఇంతకుముందు టూ టైమ్స్ వెళ్ళాము, చాలా ఇయర్స్ బ్యాక్లండి. మళ్ళీ ఇన్నాళ్ళకి వెళ్ళగలిగామన్నమాట. అది కూడా లక్కీగా మా బావగారు వాళ్ళు ఇచ్చారు పాసెస్. సో ఇంకా అవి తీసుకుని ఆ రోజు వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో, ఇసుకేస్తే రాలని జనం అంటారు కదా, అట్లా ఉందన్నమాట. ఆ రోజు కామాక్షి అమ్మవారికి సంబంధించి పూజలు అనమాట. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫేమస్ ప్లేస్ నుంచి దేవుళ్ళని తీసుకొచ్చి కళ్యాణం చేసి చేస్తారు కదా. ఆ రోజు కంచి కామాక్షి అమ్మవారికి సంబంధించినవి చేశారనమాట. మేము లేటుగా రావటం వల్ల ఇలా వెనక్కుండిపోయాము, లేదంటే మాకున్న పాసెస్కి చక్కగా ముందు కూర్చొని చూసే పని. ఓకేలేండి, పర్లేదు, ఈ మాత్రం భాగ్యం కలిగింది కదా చాలు అనిపించింది.
పరిణబ్ధ వాంగ్మయ విభూషిత ఆశాంతరం నిరంతరం ఉపాస్మహే నిరుపమ ఆత్మవిద్యా నదీ నదీశం అపరిభ్రమం మనసి శంకరార్యం గురుం. ఆ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరము అక్కడ కళ్యాణం జరుగుతుంది. ఆ కంచిలో ఒక విశేషం ఏమంటే, ఆ కళ్యాణోత్సవం జరుగుతున్న సమయంలో ఆ ముహూర్తంలో అక్కడ ఉండే పల్లెటూరు గ్రామ ప్రజలందరూ కూడా వారు నిశ్చయించుకున్న ఆ పెళ్లిని ఈ అమ్మవారి కళ్యాణోత్సవ సమయంలో జరుపుకుంటారు. అది కంచి విశేషం. అక్కడ రాత్రిపూట ఆ ముహూర్తంలో వాళ్ళు ఆ సమయంలో వారందరూ వరవధువులు బొట్టు కట్టుకుంటారు. అది ఇప్పుడు కూడా ఉండే గ్రామం పల్లెటూరు వాళ్ళందరూ కూడా అలా అక్కడ వచ్చి ఆ రోజు ఆ సమయంలో వారి పెళ్లి చేసుకుంటారు. అలాంటి అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని, ఈ దీపోత్సవాన్ని, దీపం అనేది మన ధర్మంలో మన సంస్కృతిలో ఒక ముఖ్యమైన ఒక ఆచారము, ఒక పూజ. ఈ దీపోత్సవం అనేది ప్రతి ఇంటిలో ప్రతి దినము జరగవలసిన ఒక విషయం. కానీ దీన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది, దీన్ని మనం ప్రోత్సాహన చేయవలసిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మన నరేంద్ర చౌదరి గారు, రమా దంపతి గారు ఈ విషయాన్ని ముఖ్యంగా తీసుకుని ఈ కోటి దీప మహోత్సవాన్ని ఇంత అద్భుతంగా ఈ భాగ్య నగరంలో, హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరము చేస్తున్నారు.
మహాస్వామి శ్రీచరణాలకు నమస్సులు తెలియజేస్తున్నాం.
కలర్స్.
అసలు దీపాలు వెలిగించేటప్పుడండి ఇంకా అలా చూస్తూ ఉండిపోయాను. నిజంగా నాకైతే కళ్ళంట అలా కారిపోతూ ఉన్నాయన్నమాట. ఎంత బాగా అనిపిస్తుందంటే నిజంగా శివయ్య అక్కడే ఉన్నాడు, మనల్ని అందరినీ చూస్తున్నాడు అన్నంత తన్మయత్వంలో మునిగిపోతాం. అసలు నిజంగా అసలు చెప్పలేకపోతున్నాను అనమాట అప్పుడు నా ఫీలింగ్. ఇంకా నేనైతే అసలు ఏం క్యాప్చర్ చేయలేదు, ఆ లిటరల్గా అలా చూస్తూ ఉండిపోయాను. అసలు ఆ వెలుగులు, ఆ పాటలు, అసలు ఆ మ్యూజిక్, అసలు నిజంగా మనం ఇంకొక లోకంలోకి వెళ్ళిపోతాం అనిపించింది. ఎంత బాగా అనిపించిందంటే చెప్పలేను. మనకి ఆ వేడి దీపాల వేడి, ఆ దేవుడి పాటలు, ఆ మంచి మ్యూజిక్, చెప్పే ప్రవచనాలు, ఆ గురువులు చెప్పే మాటలు కానీ ఇవన్నీ నిజంగా మనల్ని ఇంకొక లోకంలోకి తీసుకెళ్ళిపోతాయి. ఎంత బాగా అనిపించిందో. కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారన్నా వెళ్ళండి, ఆ ఫీల్ని చక్కగా ఫీల్ అయ్యండి. ఎంతో బ్లెస్సెడ్గా అనిపిస్తుంది అనమాట ఇలాంటి వాటికి వెళ్ళటం, మనం అక్కడ అందులో మనం కూడా ఒక భాగం అవ్వటం అంత మంచి కార్యక్రమంలో. ఇంతకుముందు టూ టైమ్స్ వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు ఇంత క్రౌడ్ అయితే లేదండి. మేము స్టార్టింగ్లో వెళ్ళామన్నమాట. అప్పుడు ఇంక ఇంత సోషల్ మీడియా ఇంత ఇది లేదు కాబట్టి క్రౌడ్ తక్కువ ఉండేది. మాకు పార్కింగ్ అది కూడా చాలా ఈజీగా అనిపించింది అప్పుడు. ఇప్పుడైతే అసలు టూ మచ్ క్రౌడ్ ఉంది. బట్ ఓకే, అందరికీ అనిపిస్తుంది కదా వెళ్ళాలి, మనం కూడా అందులో ఒక పార్ట్ అవ్వాలి, అద్భుతాన్ని చూడాలి అని. సో నిజంగా అద్భుతం అండి. అసలు ఆ డ్రోన్తో పెట్టిన క్యాప్చర్స్ అంటే ఆ షార్ట్స్ అవి చూపిస్తున్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది అంటే అసలు చెప్పలేమన్నమాట మాట, అది ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. సో అలా వెళ్ళలేమేమో అనుకున్న మాకు మా వారు వెళ్దాము అనేటప్పటికే ఒక సంతోషమైన ఇదనిపించింది. అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ క్రౌడ్లో ఆపేసరికి చాలామంది రిటర్న్ అయిపోతుంటే అరే వెళ్ళలేమా అని మా పిల్లలంటే నాకు కూడా ఒక క్షణం ఎక్కడో అనిపించింది, అదేంటి ఆపేస్తారా, లోపలికి వెళ్ళనివ్వరా వచ్చిన వాళ్ళని, అదేంటి అని చెప్పి. కానీ ఎక్కడో ఒక ధైర్యం, ఒక నమ్మకం ఉంది, లేదు వెళ్ళగలం, మనం చూడగలమని. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. సప్తహారతులని ఇస్తారు. అసలు అవి వింటంటే, అవి చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. కాకపోతే నేను అప్పుడు లైవ్ చేశాను, మన వాళ్ళు కొంతమంది అన్నా చూస్తారు కదా అని చెప్పి. సో నేను ఆ ఫీల్ని లైవ్ చేయటం వల్ల కొంచెం మిస్ అయ్యానేమో, కానీ ఇంతకుముందు చూశాను, చక్కగా అది ఎక్స్పీరియన్స్ చేశాను. చాలా బాగుంటుందండి. నిజంగా మనం ఇంకొక లోకంలోకి వెళ్ళినట్టే అనిపిస్తుంది అక్కడ ఉంటే మాత్రం. వీలైన వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మీకు అవకాశం వస్తే దాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఇంకా అలా ఇంకా అక్కడి నుంచి ఆ ఫుల్ ట్రాఫిక్ నుంచి కొంచెం నెమ్మదిగా బయటపడ్డాము. ఇంకా ఈ నైట్ స్ట్రీట్ రోడ్ అంటే I mean ఈ రోడ్లు చాలా బాగుంటాయి కదా నైట్ టైం ఈ రోడ్స్ అవి.
ఇదంతా ట్యాంక్ బండు, నెక్లెస్ రోడ్డు ఆ ఏరియా అనమాట. ఎస్పెషల్లీ నైట్ టైమే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇంకా భలే అనిపించింది అసలు. ఇలా వచ్చి చాలా ఇయర్స్ ఇయర్స్ అయిపోయిందేమో, పెళ్ళైన కొత్తలో ఎప్పుడో వచ్చినట్టున్నాం ఇట్లా పిల్లల్ని తీసుకుని అయితే. నాకు తెలిసి ఇప్పుడే అనుకుంటే ఇంత మిడ్ నైట్, అప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ దాటినట్టుంది. నెక్స్ట్ డే మా చిన్న పాప పుట్టినరోజు, ఇంకా మేము అదే అనుకుంటూ ఉన్నాం ఇక్కడ కేక్ కట్ చేసుకుని వెళ్దాము అని. బట్ మా చిన్న పాప అయితే దానికి అంత విల్లింగ్లో లేదు. మా వాళ్ళు కొంచెం అంత ఫ్యాన్సీ టైప్ కాదు, లేదు వద్దొద్దన్నారు. లేదంటే నేనైతే ఖచ్చితంగా కట్ చేయించుదామని అన్నాను. అట్లీస్ట్ ఐస్ క్రీమ్, అక్కడ కేక్లు అవైలబుల్ ఉండవు కానీ ఐస్ క్రీమ్ మనకి శాండ్విచ్ ఐస్ క్రీమ్స్ అవి ఉంటాయి కదా, సో అవి ఏమన్నా కట్ చేసి అలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం కానీ వద్దన్నారు పిల్లలైతే. సో చక్కగా మంచిగా స్ట్రీట్ ఫుడ్ ఎంత బాగున్నాయో, వేడి వేడి నూడిల్స్, ఆ చలిలో ఆ నూడిల్స్ అవి తిని యమ్మీగా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా మనకి సెక్రటేరియట్, ఈ ల్యాంపు, అంబేద్కర్ స్టాచ్యూ ఇవన్నీ ఉంటాయి కదా. మార్నింగ్ కన్నా నైట్ టైం ఎంత బాగున్నాయోనండి. మార్నింగ్ కూడా చూసాం కానీ ఇవి నైట్ టైం ఇంకా బాగా అనిపించింది. సో ఈ డే ఇలా స్పెండ్ చేసామండి, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నెక్స్ట్ డే మా చిన్నోడి పుట్టినరోజు, సో ఆ వ్లాగ్తో కలుద్దాం. బాయ్.